Praise Lord. మీ అందరికీ దేవుని నామమున వందనాలు. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఈ రీతిగా రాయబడతా ఉంది. నా రక్షణ కర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అని భక్తుడు మాట్లాడటం ప్రారంభిస్తా ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, దేవునిలో ఎప్పుడు సంతోషించాలి, ఎలా సంతోషించాలి అనేది చాలా అవసరం. ఈ ఈ లోకంలో ఉన్న పరిస్థితులను బట్టి అవసరం తీరినప్పుడు, లేదా మన పిల్లలకు వివాహాలైనప్పుడు, లేదా గర్భఫలం లేకపోతే గర్భఫలం ఇచ్చినప్పుడు, లేకపోతే ఈ లోకంలో ఇల్లు కట్టుకున్నప్పుడు, లేకపోతే ఏదైనా శారీరకమైన అవసరత దేవుడు తీర్చినప్పుడు మాత్రమే దేవుని యందు సంతోషపడే వ్యక్తులుగా కనబడతా ఉన్నారు. కానీ భక్తులు అంటున్నమాట, నా రక్షణకర్త అయినా, అక్కడ ఎంత క్లియర్ గా చెప్తా ఉన్నాడు చూడండి, నన్ను రక్షిస్తున్నా నా దేవుణ్ణి బట్టి నేను సంతోషిస్తున్నా అంటున్నాడు. దేవుణ్ణి ప్రాముఖ్యంగా మనం ఏ రీతిగా దేవుని యందు సంతోషించాలి అంటే మనకు కలుగు చేస్తున్న రక్షణను బట్టి మనం సంతోషించాలి. ప్రియమైన బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి, మీకు రక్షణ దేవుడు కలుగు చేసి ఉన్నాడంటే మీరు రక్షణ బట్టి దేవుని సంతోషించండి. రక్షణ ఈ లోకంలో ఎవరూ ఇవ్వలేరు, రక్షించగలిగిన వారు ఈ లోకంలో ఎవరూ లేరు. ఎందుకంటే తనను తానే ఎవరు రక్షించుకోలేరు ఈ లోకంలో. దేవుడు మాత్రమే నిన్ను రక్షించగలడు, దేవుడు మాత్రమే నిన్ను కాపాడగలడు, దేవుడు మాత్రమే ఇదిగో రక్షణ అనుభవాన్ని నీకు కలుగు చేసి పరలోక రాజ్యంలో చేర్చగలడు. ఆయన మాత్రమే చేయగలడు, ఆయన కాకుండా మరి ఎవరూ ఏమీ చేయలేరు. కనుక నీకు కలుగు చేయబోతున్న రక్షణను బట్టి, లేదా నీకు కలుగు చేసిన రక్షణను బట్టి నువ్వు దేవుణ్ణి స్తుతించేవాడిగా, సంతోషించేవాడిగా ఉండాలని దేవుడు ఉదయకాల సమయంలో కోరుకుంటా ఉన్నాడు. ఒక ప్రశ్న మీ హృదయాలకు వేసుకోనండి, నా దేవుని రక్షణ బట్టి నేను సంతోషిస్తున్నానా, లేదా దేవుడు భూమి మీద చేసిన నా పట్ల చేసిన కార్యాలను బట్టి నేను సంతోషిస్తున్నానా, దేన్ని బట్టి నేను ఎక్కువగా సంతోషిస్తున్నాను అని ఒక్క నిర్ణయానికి నువ్వు రాగలిగితే అప్పుడు బాగా నీకు అర్థమవుతుంది. దేవుడు కోరుకునేది ఒకటే, ఆయన కలుగు చేసే రక్షణ బట్టి ఇదిగో నువ్వు దేవుని స్తుతిస్తే చాలా మంచిది. ఉదాహరణకు మీకు బాగా అర్థం కావాలంటే ఈ మాట చెప్తాను. తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, ఏదైనా అవసరాలు తీరుస్తా ఉంటారు, వాళ్ళు కూడా అవసరాలు తీరుస్తా ఉంటారు. అవసరం తీర్చినప్పుడు మాత్రమే సంతోషిస్తూ ఉన్నావు అనుకోండి, అప్పుడు తల్లిదండ్రుల్ని నిజంగా వారిని ప్రేమించి వారి రక్షణని గౌరవించినట్టు కాదు. చిన్ననాటి నుండి, కడుపులో పుట్టిన దగ్గర నుండి, లేదా కడుపులో బీజం పడ్డ దగ్గర నుండి వాళ్ళు మనల్ని కాపాడుతూ రక్షిస్తూ కాపాడుతూ రక్షిస్తూ వచ్చి ఉన్నారు. అవన్నీ లెక్క చేయం మనం, అవన్నీ చూడం. ఏమన్నా కొనిచ్చారా లేదా, ఏమన్నా ఇచ్చారా లేదా, ఇది చూస్తే నిజంగా వారు కలుగు చేసిన రక్షణ బట్టి మనం సంతోషించిన వారం కాదు. దేవుడు కూడా అదే కోరుతా ఉన్నాడు. దేవుడు కాపాడుతూ రక్షిస్తూ ఆయన రక్షణలు కలుగు చేసి ఈ లోకంలో ఉన్న మనకు రక్షణ కలుగు చేసి పరలోక రాజ్యం తీసుకెళ్లాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆ రక్షణకు విలువిద్దాం, దేవుడిని తప్పక మనం స్తుతించి మహిమపరుద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకునండి. పరిశుద్ధ వందనాలు ప్రభువా, నిజమే నాయన, రక్షణ ఎంతో గొప్పది. రక్షణ విషయంలో ప్రభా నీ బిడ్డలు ఆనందించుటకు సంతోషించుటకు కలుగుచండి. ఇంకా ఎవరైతే ప్రభా మీ రక్షణని పొందుకునే అనుభవంలో లేరో వారందరూ కూడా పొందుకుందురు గాక. కృపచేత నింపండి, బలపరచండి, స్థిరపరచండి ప్రభా. ఈ మాటలు విన్నవారు నైనా ఎంత మాత్రం వృధాగా విడిచిపెట్టక ఈ మాటల ప్రకారం బ్రతుకుటకు సహాయం తెచ్చండి. ఉదయకాలపు ఆశీస్సులు నీ బిడ్డల మీద ఉంచమని యేసయ్య నామములో మిక్కిలి బతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది. Praise Lord. God bless you.